Hello everyone, welcome to my channel, welcome to my vlog. So ఇవాళ మేమైతే బయటికి వెళ్తున్నాం షాపింగ్ చేయడానికి. సో నేను మా దిశుకి రెడీ చేస్తున్నాను. మా దిశుకి అయితే బొట్టు పెట్టుకోవడం చాలా ఇష్టం, రెడీ అవ్వడం చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నా, పొట్టు రాసుకున్నా తను కూడా ఎప్పుడైనా వస్తుంది, మమ్మీ నాకు కూడా రాయి అని చెప్పి. చూడండి, చిన్న బొట్టు అయితే పెట్టాను. ఎప్పుడైనా చిన్నదే పెడతాను, పెద్ద అంటే కాటుక ఇవన్నీ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. చిన్న స్టిక్కర్ పెడితే చాలా బాగుంటుంది. సో రెడీ చేసినప్పుడైతే ఎప్పుడూ ఏడదు, తనకి ఇష్టం కాబట్టి రెడీ చేసినప్పుడైతే అలాగే ఉంటుంది. ఫేస్ అయితే మొత్తం ఇచ్చేస్తుంది నాకు, రెడీ చేసుకో మమ్మీ అని చెప్పి. సో ఇక్కడ నేను బ్యాగ్లో అయితే కావాల్సిన వస్తువులు అన్నీ పెట్టుకుంటున్నా. బయటికి వెళ్తున్నాం, చిన్నపిల్లలతో అయితే స్నాక్స్, డైపర్స్ అన్నీ పెడుతున్నా. సో ఇంకా వాళ్ళ డాడీకి ఏ డ్రెస్ వేసుకుంటారని లోపలికి వెళ్ళాను రూమ్కి. మా దర్శి చూడండి వచ్చాడు, ఇంకా అలా చూశాడు, కెమెరా ఆన్ ఉంది, వాడు యాక్షన్స్ మొత్తం చేస్తున్నాడు. నాకు కూడా తెలియదు వాడు అలా చేస్తున్నాడు అని చెప్పి. నేనైతే ఇంకా బయటకు వస్తే వాడు మళ్ళీ ఫ్రిడ్జ్ వెనకాతల దాక్కున్నాడు. ఫ్రిడ్జ్ వెనకాతల ఉండే తర్వాత మళ్ళీ అలాంటి యాక్షన్ చేస్తున్నాడు. నేను ఏంటో ఎప్పుడైనా కెమెరా ఆన్ చేసినా వాడు అలాగే చేస్తుంటాడు. వాడికి అలాగే అంటే ఎందుకు అడిగినా కూడా ఏదో మస్తీ, అలాంటి మస్తీ చేస్తుంటాడు అనమాట. సో వాడికి రెడీ చేస్తాను. సో ఇద్దరైతే రెడీ అయిపోయారు, ఇంకా బయటికి నిల్చున్నారు అలా. సో మా దిశ అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. బయటికి వెళ్ళడం అంటే తనకి బాగా ఇష్టం, తిరగడం అంటే. సో వాళ్ళ డాడీ అయితే మెయిన్ డోర్ లాక్ చేస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళ డాడీ వెనకాతలే తిరుగుతుంది అది ఎప్పుడైనా. వాళ్ళ డాడీ ఉంటే నా దగ్గరికి అయితే అస్సలు రాదు, తనైతే వాళ్ళ డాడీ దగ్గరే ఉంటుంది. చూడండి, వాళ్ళ డాడీకి అయితే పిలుస్తుంది పప్పా పప్పా అని. సో పాప అంటది ఎప్పుడైనా వాళ్ళ డాడీకి. సో మంచిగా స్మైల్ వేస్తుంది క్యూట్గా చూడండి. సో వాళ్ళ డాడీ దగ్గరికి అయితే ఇలా వెళ్ళిపోయింది. నేను పిలిచినా కూడా నా దగ్గర రావడం లేదు, నాకే బాయ్ అని చెప్పేస్తుంది వెళ్ళిపోతున్నానని. సో ఫైనల్లీ రెడీ అయిపోయాం, ఇంకా కిందకి దిగుతున్నాం. సో కిందకి దిగడానికి ఇంకా 50-60 మెట్లు ఉంటాయి దిగడానికి డైలీ ఇలా అయితే. సో ఫైనల్లీ స్కూటీ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ డాడీ స్కూటీ తీసిన ముందే వెళ్ళి స్కూటీ పైన ఎక్కిపోయింది చూడండి. ఎప్పుడైనా నేను ఫ్రంట్కే కూర్చుంటానని చెప్తుంది. సో ఇది క్యాట్ అనమాట. నేను మెట్లు దిగినప్పుడు అత్తాడుగా నా ముందుకు వచ్చేసింది అండ్ నేను చాలా గట్టిగా అరిచాను, చాలా భయం వేసింది. తర్వాత చూసేటప్పటికి క్యాట్ అది. సో పిల్లలందరూ భయపడుతున్నారు ఆ క్యాట్ చూసి. సో మేమందరం అయితే రెడీ అయిపోయాం బయటికి వెళ్ళడానికి. సో ఫైనల్లీ మేమైతే మాల్కి వచ్చేసామన్నమాట. మాల్కి ఎందుకంటే మేము నెక్స్ట్ డే విలేజ్ బయలుదేరుతున్నాం. సో బాగా సమ్మర్ కాబట్టి సమ్మర్ క్లాత్స్ పాపకి బాబుకి ఇద్దరికి తీసుకుందామని చెప్పి మాల్కి అయితే వచ్చాము. మాల్లో నాకు ప్రతి క్లాత్ ఒక్కలాగే అనిపిస్తుంది, జస్ట్ కలర్ డిఫరెంట్, క్లాత్స్ అన్నీ ఒక్కలాగే ఉంటాయి. పిల్లల కోసం అయితే నచ్చుతుంది కానీ నా కోసం అయితే అస్సలు నచ్చదు. ఏదైనా తీసుకోవాలంటే అన్నీ ఒకలాగే ఉంటాయి, కలర్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ రేట్ అయితే మామూలుగా ఉండవు. జస్ట్ ఒక్క టాప్కి 1500, 4000 అలా ఉంటుంది. దానికంటే బెస్ట్ బయట మార్కెట్లో తీసుకుంటే బాగుంటుంది అనుకుంటా. ఇంకా బెస్ట్ తీసుకోవాలంటే ఆన్లైన్ షాపింగే నేను ఎక్కువగా చేస్తాను. సో ఫైనల్లీ మా దిశుకి అయితే ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నా. తను ఇంకా పై ఫ్లోర్కి వెళ్తున్నాం. పైన ఇంకా టాయ్స్ ఏమేమో ఉన్నాయి, ఇంకా వాటిని చూద్దామని వెళ్తున్నాం. ఇంకా అలాగే తిరుగుతామని. ఇంకా పైకి వెళ్తే వీళ్ళిద్దరు ఇంకా ఆగుతారా? అస్సలు ఆగరు. టాయ్ సెక్షన్కి అయితే వెళ్తున్నాం. మా దిశ అయితే మెట్లెక్కిపోతుంది చూడండి. సో టాయ్ సెక్షన్స్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నాకు ఒక డాల్ అయితే బాగా నచ్చింది, మా దిశ కోసం తీసుకున్నాం ఒకటి. సో మా దిశకి తీసుకుంటే ఇంకా మా దర్శిత్ అస్సలు ఊరుకోడు, నాకు కూడా ఏదైనా కావాలని చెప్తాడు. సో ఫైనల్లీ వాడు కూడా ఒక రిమోట్ కంట్రోల్ హెలికాప్టర్ అయితే తీసుకున్నాము. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock అనమాట. నాకైతే చాలా బాగాలేదు, చాలా ఫీవర్ ఎక్కువగా ఉంది, ఫీవర్ కాఫ్ కోల్డ్ ఎక్కువగా ఉంది. బట్ జర్నీ అయితే తప్పదు. సో జర్నీ కోసం అని చెప్పి నేనైతే చపాతీస్ అండ్ పనీర్ కర్రీ చేశాను ట్రైన్ జర్నీ కోసం. సో మా దిశ ఎక్కడ పడుకొని ఉంది చూడండి, మార్నింగ్ మార్నింగ్. పాపం దానికి లేపుతున్నాను, రెడీ అవ్వాలి. సో లేపుతుంటే లెగడం లేదు, మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది, చాలా నిద్రలో ఉంది. సో ఇలా తనకి లేపి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో నిద్రలోనే రెడీ అయిపోతుంది చూడండి, ఎంత నిద్రలో ఉంది పాపం. నా మార్నింగ్ 4:30కి అయితే తనకి లేపాను. నేనైతే 4 o'clockకే లేచాను, వెళ్ళాలని చెప్పి ప్రిపరేషన్ అని చేస్తాను. మేమందరం రెడీ అయిపోయాము. దిశు లాస్ట్ దిశుకి రెడీ చేస్తున్నాను. సో ఫైనల్ తను కూడా రెడీ అయిపోయింది. అండ్ రెడీ అయిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ పడుకుంటుంది, అంత నిద్రలో ఉంది చూడండి తనైతే. తను చాలా క్యూట్ అబ్బా, నాకు చాలా ఇష్టం మా దిశు అయితే. అలా కాదు దర్శిత్ మా బాబు కూడా ఇష్టం, కానీ తను చిన్నదై కదా, తను ఎక్కువ ఇష్టం. సో ఏసీ కాబట్టి స్వెటర్ ఇన్నర్ అయితే వేస్తున్నా. అండ్ వాళ్ళన్నీ వచ్చిన తర్వాత అయితే కొంచెం లేచింది, ఇంకా కళ్ళు విప్పింది. సో తనకి ఇప్పుడు అర్థమవుతుంది బయటికి వెళ్తున్నాం అని చెప్పి. సో ఏడుస్తుంది, కెమెరా దుక్కు చూపేస్తే హ్యాపీ అయిపోతుంది ఎప్పుడైనా. సో ఫైనల్లీ రెడీ అయిపోయి రూమ్ బయటికి అయితే వచ్చేసాము. ఇద్దరు రెడీ అయిపోయి కూర్చున్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు. సో ఫైనల్లీ క్యాబ్ అయితే వచ్చేసింది అనమాట. సో మార్నింగ్ 4:30కి మేము రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాం. చాలా చల్లగా ఉంది.
సో మా దిశ పైన అలా నా స్కార్ఫ్ వేస్తాను. సో కొన్ని లగేజ్ అయితే వాళ్ళ డాడీ తెచ్చేసారు, ఇంకా కొన్ని లగేజ్ పైన ఉన్నాయి తెస్తున్నారు. అతను ఒక్కలే కష్టపడేస్తున్నారు. నేనైతే పిల్లలు పట్టుకుని కింద ఉన్నా. సో ఫైనలీ 5:30కి మేము రైల్వే స్టేషన్కి, 5 or 6 అనుకుంటా, రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ట్రైన్ అయితే ఎక్కిపోయాము ఇంకా. సో వాళ్ళ డాడీ అయితే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ కోసం బయటకు వెళ్తుంటే దర్శిత్ కూడా చాలా జిద్ది చేస్తున్నాడు, నేను వెళ్తానని చెప్పి. అలా కోపం మీద చూసేటప్పటికి సైలెంట్ అయ్యాడు, కానీ అలా మస్తీ చేస్తున్నాడు నాతో. సో ఫైనల్లీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వాళ్ళ డాడీకి చాలా క్వాలిటీ టైం అయితే దొరికింది పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేయాలని. ఇంకా డ్యూటీ అయితే అసలు టైం స్పెండ్ అయితే చేయలేరు. సో పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అదేంటంటే ఒకే సీట్ దొరికింది మాకు వెయిటింగ్ లిస్ట్లో. ఒకే సీట్ అవైలబుల్గా ఉండే అప్పుడు ఒక సీట్ మీద నలుగురం వెళ్తున్నాము. బయట వ్యూ అయితే చాలా బాగుంది, కానీ లోపల చాలా కష్టంగా ఉంది. నాకైతే ఎస్పెషలీ ఫీవర్ ఉంది, కఫ్ కోల్డ్ ఉంది, అలాగే బ్యాక్ పెయిన్ అయితే చాలా ఎక్కువ వస్తుంటుంది.
ఆరు ఏసీలో ఒకే సీట్ వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే పిల్లలతో. బట్ జర్నీ అయితే మాకు తప్పదు.
సో వాళ్ళ డాడీ కొన్ని స్నాక్స్ ఐటమ్ అయితే తీశారు పిల్లలకి ఇవ్వడానికి. ఏదో ఎప్పుడో జర్నీలో వేస్తాం మేము, డైలీ అయితే ఇవన్నీ పెట్టము అసలు పిల్లలకి. సో ఫైనల్లీ ఇంకా రైల్వే స్టేషన్ అయితే దిగిపోయాము. అది షూట్ చేయలేకపోయాను ఎందుకంటే చాలా వర్షం పడుతుంది. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను నేను, నా పిల్లలు నేను, ఇంకా వాళ్ళ డాడీ అయితే విలేజ్ వెళ్ళిపోయారు. సో మేము వచ్చామని చెప్పి మా మమ్మీ అయితే కొబ్బరి చట్నీ దోశలు ప్రిపేర్ చేస్తున్నారు. సో నాకు కొంచెం పని ఉంది మా ఏరియాలో, అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పి నేనైతే ఇక్కడ దిగిపోయాను. అండ్ వాళ్ళ డాడీ అయితే లేచి వెళ్ళిపోయారు. సో ఫైనల్లీ మా మమ్మీ అయితే నాష్టా చేస్తుంది. మా దర్శిత్ దోశలు ఎక్కువ ఇష్టం అని చెప్పి మా మమ్మీ దర్శిత్ కోసం స్పెషల్గా చేస్తుంది. సో I hope మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.